Welcome to Golden Real Estate. My M D Kaleem Patel, Zaheerabad. ये N H sixty five Mumbai highway. ये मुंबई हाईवे है, जस्ट थ्री किलोमीटर डिस्टेंस में एक टेन एकर्स मैंगो फार्म हाउस और जाम फार्म हाउस और ये सपोटा फार्म हाउस है। और ये क्या है बोलते हो, जहीराबाद क्रॉस करने के बाद कर्नाटक बॉर्डर बंगूर लगता है, बंगूर के पास लगता है। ये ज़मीन कर्नाटक में है। और ये मुंबई हाईवे से ये रोड क्या है, सब रोड जाना पड़ेगा तीन किलोमीटर दूर। तीन किलोमीटर दूर में ज़मीन रहती है। और डामर road second bit, thirty three feet map road first bit रहता। और ज़मीन को तीन साइड में thirty three feet map road road रहते तीन साइड। ये ब्लैक टॉप रोड है, ये ब्लैक टॉप रोड को सेकंड बिट रहती है ज़मीन। और डामर रोड को ब्लैक टॉप रोड ये जो है ना, ये रोड ये रोड को सेकंड बिट रहता है। बाजू में अटैच में विलेज है, विलेज को अटैच है प्रॉपर्टी है ये farm.
Welcome to Golden Real Estate. నేను ఎండి కలీం పటేల్, జహీరాబాద్. మనం ఈరోజు ఏంటంటే టెన్ ఎకర్స్ ల్యాండ్ చూడడానికి వచ్చినాం. మనకు సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్ దాటిన తర్వాత మనకి ఏంటంటే కర్ణాటక స్టార్ట్ అవుతుంది బంగూర్. బంగూరు పక్కనే మనకి లెఫ్ట్ వెళ్తే మనకి ఏంటంటే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఏంటంటే మనకి టెన్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. Black top road second bit, thirty three feet first bit ఉంటుంది. మనకు ఈస్ట్ ఫేస్ ఉంటుంది. మనకు టెన్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. థర్టీ ఫైవ్ లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. అందులో ఏంటంటే మనకు ఫైవ్ ఎకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంది. మనకు టూ అండ్ హాఫ్ ఎకర్స్ ఏంటంటే సపోటా గార్డెన్ ఉంది. టూ అండ్ హాఫ్ ఎకర్స్ ఏంటంటే జామా గార్డెన్ జామా గార్డెన్ ఉంది. ఇంకోటి ఏంటంటే two borewells, full water source కలిగిన టూ బోర్వెల్స్ ఉన్నాయి. ఒక రూమ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో ఒక ట్రాన్స్ఫార్మర్, సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి, త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్, రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి. మనకు విలేజ్కి కూడా దగ్గరలో ఆనుకొని ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సపోటా ఏంటంటే హైబ్రిడ్ ఉంది, మొత్తం హైబ్రిడ్ ఫ్రూట్స్ ఉంది. ఈ రకంగా మన కాయలు కాస్తున్నాయి. ఇది మనకు five years old. Already every year మనకు లక్షల్లో క్రాప్ వీళ్ళు తీస్తున్నారు. ఇంకోటి మ్యాంగో కూడా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది పెట్టేసి. మంచిగా దసరి, మల్లిక, బెనిసన్, చిన్న రసాలు, పెద్ద రసాలు, ఇంకోటి ఆల్ టైప్ ఫ్రూట్ పెట్టడం జరిగింది. మ్యాంగోలో కూడా ఆల్ వెరైటీస్ పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సపోటాలో కూడా ఆల్ వెరైటీస్ పెట్టడం జరిగింది. మంచి క్రాప్ వస్తుంది. ఇందులో కూడా లక్షలో క్రాప్ తీస్తున్నారు. జామా కూడా మంచి ఆల్ వెరైటీస్ తీయడం జరిగింది. జామా చెట్లు కూడా ఫైవ్ ఇయర్స్ అయినాయి. ఇది మనకి ఇంకోటి ఏంటంటే pure red soil area, title మొత్తం క్లియర్గా ఉంది. Brahmins property, documentation A to Z documentation verify అయిన తర్వాత వీళ్ళు కూడా కొన్నారు. వీళ్ళు కూడా కొన్ని టెన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి డబ్బులు అవసరాన్ని బట్టి అమ్ముకుంటున్నారు కాబట్టి ఇది thirty five lakhs per acre అవుతున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. Pure red soil area, bore drip system అంతా ఉంది. మెయింటెనెన్స్ గుడ్ మెయింటెనెన్స్ ఉంది. చూసుకుంటే మొత్తం డ్రిప్ సిస్టమ్ చూసుకుంటే మొత్తం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకోటి చూసుకుంటే మొత్తం ఇటు పక్కన అయితే కనిపిస్తుందో మొత్తం మామిడి తోట ఉంది. ఇటు పక్కన మొత్తం ఏంటంటే మనకు సపోటా ఉంది. అటు పక్కన చూసుకుంటే మొత్తం మనకు జామ తోట ఉంది. పక్కన ఏదైతే కనిపిస్తుందో అక్కడ రూమ్ ఉంది, ఒకటి రూమ్ ఉంది. జస్ట్ విలేజ్ నుంచి సెకండ్ బిట్ ఉంటుంది మనకు ల్యాండ్. డామర్ నుంచి కూడా సెకండ్ బిట్ ఉంటుంది. ముంబై హైవేకి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ల్యాండ్ ఉంటుంది. N H sixty five Mumbai highway ఏదైతే ఉందో జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ల్యాండ్ ఉంటుంది. మంచి స్క్వేర్ బిట్, ఈస్ట్ ఫేస్, మొత్తం కడిల్ గేట్ ఫెన్సింగ్ అంతా వేసింది. డాక్యుమెంటేషన్ అంతా పర్ఫెక్ట్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మాకు కాల్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా చూస్తూ ఉండండి. Thank you. Cut కదా. ఇంకోటి ఈ ఫామ్ హౌస్ లో ఏంటంటే ఇక్కడ పక్కన ఒక బోర్ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. ఫైవ్ ఇంచ్ వాటర్ కలిగిన బోర్ ఉంటుంది.
ఇంకోటి ల్యాండ్కి ఏంటంటే టూ సైడ్ మనకు థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి ఉంటుంది. Two side thirty three feet నక్షపడ దారి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మొత్తం ల్యాండ్లో మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. మొత్తం క్వాలిటీ డ్రిప్ చేశారు. మొత్తం ఆటో ఆటోమేటిక్గా వాటర్ ఆటో అదే వారుతుంది. ఒక ఫ్యామిలీ ఇక్కడ పెట్టేసి ఆ ఫ్యామిలీ మొత్తం మెయింటైన్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్కి జస్ట్ మనకి ఇది నైంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది ప్రాపర్టీ. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ల్యాండ్కి ఏంటంటే ఈస్ట్ ఫేస్ దగ్గర దగ్గర మనకు ఒక థౌసండ్ ఫీట్ వరకు ఈస్ట్ ఫేస్ ఉంటుంది. మళ్ళీ నార్త్ ఫేజ్ ఒక ఏదైతే రోడ్ ఉందో నార్త్ ఫేస్ ఉంది, అది ఒక థౌసండ్ ఫీట్ ఉంటుంది. Square bit thousand feet east face ఉంటుంది, థౌసండ్ ఫీట్ నార్త్ ఫేస్ ఉంటుంది. రెండు రోడ్లు ఉంటాయి ఈ ల్యాండ్కి. ఇంకోటి ఏంటంటే టోటల్గా రెండు బోర్లు ఉన్నాయి, ఫైవ్ ఇంచ్ వాటర్ కలిగినాయి రెండు బోర్లు ఉన్నాయి. రెండు బోర్లు ఆటోమేటిక్ డ్రిప్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ ఆటోమేటిక్ ఆన్ అవుతుంది, ఆటోమేటిక్ అదే నీళ్ళు పారుతుంది, ఆటోమేటిక్ కరెంట్ వెళ్ళిన తర్వాత ఆఫ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే సంవత్సరకాలం మొత్తం మన సింగిల్ ఫేజ్ కరెంట్ ఉంటుంది. ఈ పక్కన అయితే కనిపిస్తుందో సంవత్సరకాలం మొత్తం సింగిల్ ఫేజ్ కరెంట్ ఉంటుంది. ఎనీ టైం ల్యాండ్ వరకు కార్ వస్తుంది. పక్కన చూసుకుంటే మొత్తం విలేజ్ ఉంది. విలేజ్ ని ఆనుకొని ప్రాపర్టీ ఉంటుంది. ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కానీ లివింగ్ పర్పస్ కానీ ఫ్యామిలీతో కానీ ఉండొచ్చు. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లే. లివింగ్ పర్పస్ ఆల్రెడీ హైదరాబాద్ కస్టమర్లే ఉన్నారు. చుట్టుపక్కల మొత్తం వాళ్ళు కూడా లివింగ్ పర్పస్ ఇక్కడే ఉంటున్నారు. చూసుకుంటే మొత్తం సపోటా, ఆ ఏరియాలో మొత్తం సపోటా ఉంది. మంచి హైబ్రిడ్ గా పెట్టారు కాబట్టి మంచి అమౌంట్ జనరేట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం హైబ్రిడ్ మ్యాంగో ట్రీస్ పెట్టారు కాబట్టి ఇందులో కూడా మంచి అమౌంట్ జనరేట్ అవుతుంది. Two side thirty three feet map road దారి, మనకు black top road second bit, village second bit, Mumbai హైవేకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే తొందరగా కాల్ చేయండి. చాలా ఛాన్స్ లో ఉంది. లైట్ గా నెగోషియబుల్ అవకాశం కూడా ఉంది. ఎవరైనా ఛాన్స్ ప్రాపర్టీ వెతుకుతున్న వాళ్ళకు, ఇంకోటి లివింగ్ పర్పస్ ఉండాల్సుకున్న వాళ్ళకు ఫామ్ హౌస్ లో ఇల్లు కూడా ఉంది. ఇంకోటి ఇల్లు కూడా కట్టుకొని ఫ్యామిలీతో కూడా లివింగ్ పర్పస్ పర్మనెంట్ గా ఉండాలనుకుంటే కూడా ఉండొచ్చు. విలేజ్ లో ఉండడం, ఈ ఫామ్ హౌస్ లో ఉండడం సేమ్ కల్చర్ ఉంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే విలేజ్ లో కూడా మంచి పీస్ఫుల్ ఏరియా ఉంది. ఇంకోటి ముంబై హైవే కూడా దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ ఒకటే రోడ్, మన పటాన్చెరు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ త్రీ దిగిన తర్వాత డైరెక్ట్ ఇక్కడ బంగూరు దగ్గర దిగేసి లెఫ్ట్ త్రీ కిలోమీటర్స్ తీసుకో త్రీ కిలోమీటర్స్ రావడం రావడంలో ఫామ్ హౌస్ కలిసిపోతుంది.